Praise the lord, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి ఆదరణ గడియ అనేటువంటి ఈ దైవ కార్యక్రమం ద్వారా మరొకసారి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దర్శించడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మంచిది, దేవుని యొక్క వాక్యం విందాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఒక చిన్న అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడుకుంటున్నాడు. నేను మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రేరేపించిన మాట, నేను నిన్ను రక్షించుదును. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే నిన్ను రక్షించుదును. పరిశుద్ధ గ్రంథము నుంచి యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయం నాలుగో వచనంలో మాట ఏంటంటే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకున్నవాడును నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడును నేనే. దేవుడికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఈ ఆదరణ గడియేటువంటి వాక్యాన్ని వింటున్న మీతో దేవుడు చెప్తున్న మాట, మీలో చాలామంది ఎవరు నన్ను రక్షిస్తారు, ఎవరు నన్ను ఆదుకుంటారు, నా పరిస్థితి ఏంటి, నా స్థితి ఏంటి, నేను బయటపడగలుగుతానా, నేను తప్పించబడతానా, నా జీవితం ఇంతేనా అని అనుకుంటున్నావా? ఒకవేళ ఈ వాక్యం మీలో ఎవరైనా అనుకుంటున్నారేమో, ఎప్పటికీ నాకు ఇలా బలహీనతల్లో రోగాలతో ఉండిపోవాలా, ఈ రోగాలను చూడిపించేవారు లేరా అని నువ్వు బాధపడుతున్నావా? అలా బాధపడుతున్న మీతోనే దేవుడు చెప్తున్నాడు, భయపడద్దు, నేను నిన్ను రక్షిస్తా. దేవుడు ఈరోజు మనతో చెప్తున్నాడు, నేను మిమ్మల్ని రక్షిస్తా. ఎవరిని రక్షిస్తాడు, ఎక్కడి నుంచి మనల్ని రక్షించాలనుకుంటున్నాడో, ఏ విషయంలోంచి ఏ పరిస్థితుల్లోంచి దేవుడు మనల్ని రక్షించాలనుకుంటున్నాడో జాగ్రత్తగా విందాం. నేను ఆ మాట చెప్పనా, ఆయన మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం పూజిస్తున్న దేవుడు, మనం నిత్యము కొలుచుతున్న దేవుడు ఎవరో తెలుసండి? మనల్ని రక్షించేవాడు, రక్షించటానికి సమర్థుడు, రక్షించటానికి నిత్యము నీ పక్కన నా ప్రక్కన నిలబడి ఉంటున్న దేవుడు. దేవుడికి మహిమ కలుగునుగాక. ఆయన రక్షించేవాడే కానీ భక్షించేవాడు కాదు, రక్షించేవాడే కానీ ఎవరిని త్రోసివేసే దేవుడు కాదు. నిన్ను రక్షిస్తానని దేవుడు మాటిస్తున్నాడు. ఎక్కడి నుంచి రక్షిస్తాడు, ఏ పరిస్థితుల నుంచి మన దేవుడు రక్షించి తప్పిస్తాడు? ఒక్క మూడు విషయాలు చెప్తాను, చాలా జాగ్రత్తగా ఉండి క్లుప్తంగా జాగ్రత్తగా దేవుని మాటలు విందాం. ఎక్కడి నుంచే రక్షిస్తాడు? కీర్తన గ్రంథం మొదటిగా చూడండి, కీర్తన గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం ఆరో వచనం మాట ఏంటి తెలుసా? నీకున్న ప్రతి శ్రమలన్నింటిలోంచి దేవుడు నిన్ను రక్షించునుగాక. శ్రమ చేత నలగొట్టబడుతున్న దేవుని బిడ్డ, శ్రమల చేత కృంగిపోయి సతమతమైపోతూ బ్రతకాలా చనిపోవాలా అనే ఉద్దేశంతో బ్రతు నేనుతో మాట్లాడుతున్నాడు. నువ్వు భయపడమాకు నా కుమారుడా, భయపడమాకు నా కుమార్తె, భయపడమాకు నా బిడ్డలారా, నేను మీకున్న ప్రతి శ్రమలన్నింటిని కొట్టివేసి నేను మిమ్మల్ని రక్షిస్తా. బైబిల్లో చాలామంది దేవుడు రక్షించాడు. వారిని రక్షించిన దేవుడు మనల్ని కూడా రక్షిస్తాడు. ఇశ్రాయేలు రక్షించిన దేవుడు మన్నే రక్షిస్తాడు. ధైర్యంగా ఉందాం. రెండవది, మన దేవుడు ఎక్కడి నుంచి రక్షిస్తాడు జాగ్రత్తగా విందాం. హోషేయ గ్రంథం పదమూడవ అధ్యాయం పద్నాలుగు వచ్చిన మాట ఏంటో తెలుసండి? ఆయనంటే మన ఎక్కడి నుంచి రక్షిస్తాడంటే మృత్యువు నుండి ఆయన మనల్ని రక్షిస్తాడు, మరణము నుంచి మనల్ని దేవుడు తప్పిస్తాడు. ఆయన వైపు చూడండి, మృత్యువులో పడిపోకుండా, మృత్యుము నిన్ను వెంబడించకుండా, ఆత్మీయతలో మృత్యుడు కాకుండా, మృతి పొందిన వాడిగా ఉండకుండా, ఆత్మీయతలో చల్లారిపోయిన వాడిగా ఉండకుండా, ఆత్మీయతలో చనిపోయిన వాడిగా ఉండకుండా, ఆత్మీయతలు ఎప్పుడు వెలిగించేవాడిగా దేవుడు నిన్ను రక్షించబోతున్నాడు. మృత్యువులోంచి దేవుడు మనల్ని రక్షిస్తాడు. మూడవది, ఎక్కడి నుంచి దేవుడు మనల్ని రక్షిస్తాడంటే జెకర్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదమూడు వచ్చిన మాట ఏంటో తెలుసండి? ఎవరైతే ఏ శాపము నీ ఇంట్లో ఏలుతుందో, ఏ శాపంతో నువ్వు కొట్టుమిట్టాడుతున్నావో ఆ శాపములన్నిటినీ దేవుడు విడిపించి నిన్ను రక్షించునుగాక. ఈ శాపం నా నుంచి తొలగిపోదా, నా బిడ్డల నుంచి తొలగిపోదా, మా కుటుంబం ఈ శాపలను చనిపోవాలా, ఈ శాపంతో మా జీవితంలో కొనరిల్లిపోవాలా అని కృంగిపోతున్నావా? దేవుని బిడ్డ భయపడ మాకు. నేను ప్రకటిస్తున్న దేవుడు ఎవరో తెలుసా అండి? శాపమును ఆశీర్వాదంగా మార్చే సామర్థ్యం కలిగిన దేవుడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. శాపము నుంచి విడిపించబోతున్నాడు. ధైర్యంగా ఉండు, దేవుని గణపరచు. నేను చెప్తున్న వినండి జాగ్రత్తగా. నాకు ఈ మధ్యకాలంలో పాస్టర్ గారు ఫోటో పెట్టాడు. సంవత్సరంన్నర పిల్లోడికి బ్లడ్ క్యాన్సర్ అని ఫోటో పెట్టాడు. బ్లడ్ క్యాన్సర్ సంవత్సరంన్నర పిల్లోడికి. ఈ రోజున పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి. అలాంటివి చూసి భయపడ మాకు. నేను చెప్పనా, మన దేవుడు రక్షించటానికి సమర్థుడు, విడిపించటానికి సమర్థుడు. ఇదిగో దేవుని యొక్క వాక్యం చెప్పబడుతుంది, నేను మిమ్మల్ని రక్షిస్తా. షడ్రక్ మేషాకు అబేద్నెగో అంటున్నారు, నెబుకద్నెజరు ఇందు గురించి నీకు ప్రత్యుత్తరం అవసరం లేదు, ఎందుకంటే తెలుసా, మా దేవుడు రక్షించడానికి సమర్థుడు, రక్షించేవాడు ఆయన. భయపడమాకు. ఏ శాపములో ఉన్నా, మృత్యుతోను పోరాడుతున్నా కానీ, ప్రతి శ్రమలోనూ ఉన్నా దేవుని విడిపించబోతున్నాడు. ధైర్యంగా ఉండు, విడిపించి రక్షించి దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల మా తండ్రి, నీకు వందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. ఈరోజు నేను మిమ్మల్ని రక్షిస్తానన్నావు, శాపము నుంచి, శ్రమల నుంచి, మృత్యు నుంచి విడిపిస్తానన్నావు, రక్షిస్తానన్నావు. మా పిల్లల్ని రక్షించి ఆరోగ్యంతో ఆనందంతో నింపి నీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రభు పేట మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మీరు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేయండి. ఆ సబ్స్క్రైబ్ చేసిన బెల్ సింబల్ కనపడుతుంది, దాన్ని ప్రెస్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, ఆమేన్. ప్రభు పేట మరొకసారి ఈ ఆదరణ గడి అనేటువంటి వాక్యాన్ని దైవ కార్యక్రమం మీ అందరికీ ఒక విజ్ఞప్తి అండి. దేవుని బిడ్డలారా గమనించండి. ప్రతి సంవత్సరము మరి మాకు మహిమా చర్చి మినిస్ట్రీ ఆగిరిపల్లిలో దేవుడు సంవత్సరం అంతా కాపాడిన సందర్భంగా ప్రతి సంవత్సరం నాలుగు రాత్రులు ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేస్తాం. అలాగే ఈ సంవత్సరం కూడా అక్టోబర్ నెల ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తారీఖుల్లో దేవుడు మా పరిచయాన్ని ప్రేమించి నాలుగు రాత్రులు ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగు రాత్రులు అంటే పగటికాలం ఉండదు. అభిషేకించబడిన దైవజనులు నాలుగు రోజులు వస్తారు. గొప్ప ఆరాధన జరుగుద్ది. ప్రార్థన విజ్ఞాపనలు మీకు మీరు ఉంటే తెలియజేయండి. వారి కొరకు మేము ప్రార్థన చేస్తాం. మా కోరిక ఏంటంటే మీరందరూ కూడా చక్కగా ఈ ఉపవాస ప్రార్థనలు పాటు పార్టిసిపేట్ చేయండి. అవకాశం ఉంటే రండి, లేదంటే దేవుని యొక్క వాక్యం లైవ్లో వస్తుంది, లైవ్లో వీక్షించండి, ప్రార్థన చేయండి, అనేకం తెలియపరచండి, మీ ప్రార్థన మాకు తెలియపరచండి. గొప్ప ఉద్యోగం కలిగి ఆరాధన జరుగుద్ది. ప్రతిరోజు రాత్రి ఏడున్నర గంట ప్రారంభించబడుతుంది. నాలుగు రాత్రులు అక్టోబర్లో ఉపవాస ప్రార్థన ఏర్పాటు జరిగింది. దాని కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించును గాక. Praise the Lord.